హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు Rayalaseema Special Uggani మీకు చేసి చూపిస్తున్నానండి. ఇది మీకు బ్రేక్ఫాస్ట్కే కానీ స్నాక్స్కే కానీ 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఒక బౌల్ తీసుకొని 5 కప్పులు బొరుగులు తీసుకోండి. వీటిని బొరుగులు అనొచ్చు, మరమరాలు కూడా అనొచ్చండి. ఒక 5 కప్పులు బొరుగులు తీసేసుకొని వాటర్లో ఒక్క 5 నిమిషాలు నానపెట్టాలండి. అవి మనము వాటర్ పోసినప్పుడు పైకి తేలుతాయండి. మనం చేతితో ఇలా అదిమితే ఈక్వల్గా అన్ని బొరుగులు నానతాయండి. లేకపోతే ఒకటి మెత్తగా ఒకటి పలుకుగా నానుతుంది. ఒక 5 నిమిషాలు నానాక ఎగస్ట్రా వాటర్ అంతా పిండేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో టేస్ట్గా ఉంటాయండి, పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఒక్క ఉల్లిపాయ ఒక్క టమాటా అవసరం అవుతుందండి దీనికి. ఉల్లిపాయని మీడియం సైజు కత్తిరించుకోండి, కట్ చేసుకోండి. అలానే టమాటా కూడా మరీ సన్న ముక్కలుగా చేసుకోక్కర్లేదండి, మీడియం సైజ్ కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరందరూ కూడా ట్రై చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. ప్లేట్లోకి తీసుకోండి. అలానే ఒక బౌల్లో 2 పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లము అవి అంతవరకు మిక్సీ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తరువాత బాండి పెట్టేసుకొని ఆయిల్లో పల్లీలు వేశాను. పల్లీలు పప్పులు అనేది మీకు ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదండి. ఆవాలు జీలకర్ర వేసి కూడా చేసేసుకోవచ్చు. నేనైతే పల్లీలు, పచ్చనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేశాను. కొద్దిగా వేగాక జీడిపప్పులు కూడా వేశానండి. ఈ ఉగ్గానికి మెయిన్ స్పెషల్ ఏంటంటే అండి, ఒక పొడి తయారు చేయాలండి. కరివేపాకు కూడా వేసేసుకొని మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక కొద్దిగా పసుపు వేసి ఒక 2 నిమిషాలు వేగాక మనం తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గాక మనం పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర మిక్సీ వేసుకున్నాం కదా, అది కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించండి.
కొద్దిగా ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు మగ్గాక, నేను చెప్పాను కదండి పొడిమని, పుట్నాల పప్పు 1 కప్పు, వెల్లుల్లిపాయలు 4, ఒక 2 ఎండుమిరపకాయలు, 1 స్పూను కొబ్బరి ముక్కలండి. వీటిని మనము మిక్సీ వేసుకోవాలి పొడిలాగా. కొబ్బరి ముక్కలు కూడా మీకు ఆప్షన్ అండి, మీరు నచ్చితే కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు, లేదంటే అక్కర్లేదు. పొడి చేసేసుకొని మనం ఇంతాక పిండి పెట్టుకున్నాం కదండి మరమరాలు, వాటిని వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసాను. బాగా కలపాలండి. ఈ బొరుగులు మిక్చర్కి మాత్రము ఉప్పు కొంచెం తక్కువ పట్టుద్దండి, ఎందుకంటే మనకి ఆ బొరుగుల్లో ఉప్పు ఉంటుందండి, కాబట్టి చూసి వేసుకోవచ్చు. కొద్దిగా సరిపోతుందండి. నేను ఒక 5 కప్పులు చేశాను కదా, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు పట్టిందండి. తర్వాత మనం మిక్సీ వేసుకున్నాం కదా పౌడర్, పుట్నాల పప్పు పౌడరు, అది వేసేసి బాగా కలిపేసి ఒక నిమ్మకాయ చెక్కండి పిండేసేసుకున్నాను. ఒక్కటి సరిపోతుంది. మీకు పులుపు ఎక్కువ కావాలంటే కొంచెం పిండుకోవచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినేది, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుందండి రాయలసీమ ఉగ్గాని. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే ఉగ్గాని అండి. మనము ఈ ఉగ్గాని తినేటప్పుడు పచ్చిమిరపకాయ బజ్జీ కూడా తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.